అన్నీ వస్తాయి,
చెప్పు చెప్పు, ఏదో ఒకటి చెప్పు, చిన్నది చెప్పు తాత, చిన్నది చెప్పు.
నారాయణ లీల అన్నీ వస్తాయి. రామా నీలయ రామా ఇడువను నిన్ను ఏ తీరుగదయ చూసదవో వినమౌలితోత్తమా రామా నా తరమా భవసాగరమని నన్ను క్షణ రామా. గురుదైవమ్మని తిరిగి ఎరుగక తిరిగి తిరిగి కూడా తిరి రామా. నీ కృప ఒప్పున నేను ఇప్పుడు ఇట్లా బతున్నా రామా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఇంకొక పద్యం చెప్తా.
రామాయణంలో ఉన్నాయి తమరికి పోయి కరోనా ప్రయాణం ఇది రోజు చదువుతున్నా, యాభై మూడు చదివినా.
మీ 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 ముత్యాల మీ నోటి గుండా వినాలని, మీ నోటి గుండా వినాలని.
అదిగో చూడు హరిని వేడు ఒక్క స్థలమందున వచ్చేస్తున్నాడు స్వామి. అమ్మా వినవో నన్ను గనుమా. నా తల్లి లీలావతి, ఈ ప్రహ్లాదునికి ఏం చెప్తా నాకు బుద్ధి. ఆ శ్రీమన్నారాయణ వస్తున్నాడు, భగవంతుడు నా దగ్గరికి వస్తున్నాడు. నా తల్లి వస్తాయి నాయన పెట్టాలని పెట్టమన్నాడు. అన్ని లీలలు వచ్చు కానీ
ఏ ఊరు మీది?
నారకపల్లి నాయన, నారకపల్లి కానీ భద్రాచలం పోయించినామన్నా.
ఆ
ఫస్ట్ నాడు భద్రాచలం పోయించిన ఇట్లా ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా ఇస్తే మళ్ళీ మళ్ళీ శ్రీరామనవమికి మళ్ళీ పోవాలి.
ఆ ఆ ఆ ఆ శ్రీరామనవమికి వెళ్తాం మళ్ళా.
మళ్ళీ వెళ్తా, వెళ్ళాక మళ్ళీ శ్రీశైలం పోవాలని నాకు ఆశ.
ఆహాహా, మళ్ళీ తర్వాత శ్రీశైలం. ఆ ఎంతమంది పిల్లలు?
ఆడికి వచ్చి మీ దానం నాగా నాయన ఐదుగురు, ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు.
ఎంతమంది పిల్లలు? ఆ ఏం చేస్తున్నారు?
ఏమి కొడుకులు చెప్తుంటలేరు.
ఆ కొడుకులు చెప్తే వింటలేరు.
ఇంకా నా బిడ్డలు నా అల్లుండి అయితే మంచిగానే పని చేసుకుంటారు.
ఆ ఆ కొడుకులు ముగ్గురు కొడుకులు ఏం చేస్తారు?
ముగ్గురు ఇద్దరే కొడుకులు.
ఆ ఇద్దరు కొడుకులు ఏం చేస్తారు?
వాళ్ళు ఒకడు బేరం చేసుకుంటుండు, ఒకడు చేపల బండలు చేసుకుంటున్నా ఆయన.
చేపలు పట్టడం నేర్చుకుంటున్నా. ఆ బండల పనికి పోతున్నాడు.
బండల పని బండల పనికి ఒకరి దగ్గర కూలిపోతున్నాడు.
ఆ బాధ్యతలు తీరిపోయినాయి అన్ని. పెళ్లిళ్ళు చేసినావా?
నా బాధ్యత అయితే అందరు చేసినా నాకు పదకొండు మంది మనవాడు, ఇంకొకడైతే పన్నెండు మంది అవుతాడు.
పదకొండు మంది మనవాళ్ళు, ఇంకొకడైతే పన్నెండు అవుతాడు,
రేపేళ్ళు మాకు కూడా ఇస్తాడు పెద్దోడు.
పెద్దోడు ఇస్తాడు. ఆ మొత్తం మీద
ఇక ఆయన అడిగితే నాయన తమరితో చెప్పను, నేను అబద్ధం ఆడను.
ఆ ఆ.
సరే ఇంత పెట్టి బిడ్డకి నేను తీసుకురా.